నమస్తే, నేను ప్రియ. Welcome to VS369 news. Pamulapadu మండలం ఏపీ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ 18 రోజుల నుండి నిరవధిక సమ్మెకు ఏపీ రైతు సంఘం, ఏపీ కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మూడు సంఘాల ఆధ్వర్యంలో మద్దతు తెలియజేయడం జరిగినది. ఈ దీక్షలను ఉద్దేశించి రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బి రామేశ్వరరావు మాట్లాడుతూ, మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము నీకు అండగా ఉంటామని, ఈరోజు విద్యార్థులకు ఇచ్చేటటువంటి క్లాబు అవినీతి జరిగి 1260 కోట్ల రూపాయలు జరిగింది. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు డి సోమన్న, ఏపీ రైతు సంఘం మండల కార్యదర్శి టి వెంకటేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఏసేపు ఎస్ఆర్ రమణ, బాల, యేసు, రమణమ్మ, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
బానిస సంఖ్యలు తప్ప పోరాడితే పోయేదేమీ లేదు. బానిసగా బ్రతికే కంటే పోరాడితే పోయేదేమీ లేదు. అంగన్వాడి యొక్క కోరికలను వెంటనే, అంగన్వాడి అమలు చేయలేని జగన్, అంగన్వాడీ వర్కర్స్ యొక్క వేతనాలను వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంగన్వాడీ యొక్క గ్రాట్యుటీని వెంటనే, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాట్యుటీని వెంటనే, Anganwadi workers and helpers union anganwadi యొక్క కోరికలను వెంటనే.
సంఘం నాయకులు, ప్రజానాట్య మండలి కళాకారుడు పురుషోత్తం గారు ఈ ధర్నాను ఉద్దేశించి ఒక కళాకారుడు పాట పాడవలసిందిగా కోరుతున్నాను.
సోదర సోదరులారా, సోదర సోదరులారా, ఈరోజు అంగన్వాడీ వర్కర్లు కనీసం వాళ్ళ సొంత పనులు విడిచిపెట్టి, తల్లులు పిల్లలు విడిచిపెట్టి, సన్న పిల్ల తల్లులు అందరూ వాళ్ళు 18 రోజుల పాటు వాళ్ళ కోరికల కోసం, కోరికలంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మాకు బ్రతకడానికి అభినందనలు. కాబట్టి వాళ్ళ కోరికలు నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీ వర్కర్ల కోరికలను నెరవేర్చలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెల్లో మా జీవనము ఆగమాయనా. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెల్లో మా జీవనము ఆగమాయనా. పాడి పంటలు లేవు, పచ్చదనము లేదు, కరువుతో మాకెన్ని కష్టాలు వచ్చేనే. పాడి పంటలు లేవు, పచ్చదనము లేదు, కరువుతో మాకెన్ని కష్టాలు వచ్చేనే. కోయిలా, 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 కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనము ఆగమాయనా. సత్తువంత కూడా పెట్టి విత్తనాలు నాటినాము, చినుకు లేక మొలక రాక కునుకునే మర్చినాము. సత్తువంత కూడా పెట్టి విత్తనాలు నాటినాము, చినుకు లేక మొలక రాక కునుకునే మర్చినాము. నెరలిచి ఎండినట్టి నేల చూసి గుండె పగిలి, నెరలిచి ఎండినట్టి నేల చూసి గుండె పగిలి, సచిన పీనుగలొల్లే దిక్కులేక పడి ఉన్నాము, సచిన పీనుగలొల్లే దిక్కులేక పడి ఉన్నాము. కోయిలా నీ రాగమే మూగబోయనా, పల్లెలో మా జీవనము ఆగమాయనా. నెల తల్లి గర్భములో నీరంతా ఇంకిపోయే, కరెంటు మోటార్లేమో సురుమని కాలిపోయే. నెల తల్లి గర్భములో నీరంతా ఇంకిపోయే, కరెంటు మోటార్లేమో సురుమని కాలిపోయే. సుఖ నిరుకకలేక బోరెండిపోయింది, సుఖ నిరుకకలేక బోరెండిపోయింది. ఎండిన గొంతులతోటి మొండిగా బతుకుతున్నాం, ఎండిన గొంతులతోటి మొండిగా బతుకుతున్నాం. కోయిలా నీ రాగమే మూగబోయనా, పల్లెలో మా జీవనము ఆగమాయనా. మేతలేక పశువులను కోతకు తోలినాము, ఒకరికి పని ఉంటే 100 మంది మెగబడుతున్నాం. మేతలేక పశువులను కోతకు తోలినాము, ఒకరికి పని ఉంటే 100 మంది మెగబడుతున్నాం. గిట్టుబాటు కూలి లేక వడ్డీలకు బలి అవుతున్నాము, గిట్టుబాటు కూలి లేక వడ్డీలకు బలి అవుతున్నాం. అప్పులతో సంసారాలు నెట్టుకొని వస్తున్నాము, అప్పులతో సంసారాలు నెట్టుకొని వస్తున్నాము. కోయిలా నీ రాగమే మోగబోయనా, పల్లెలో మా జీవనమే ఆగమాయనా, పల్లెలో మా జీవనమే ఆగమాయనా. వర్ధిల్లాలి అంగన్వాడీ యూనియన్, వర్ధిల్లాలి అంగన్వాడీ యూనియన్.
CITU, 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 AP Anganwadi Workers Helpers Union, AP Anganwadi Workers Helpers Union, CITU. కనీస వేతనం 20,000, కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి తీర్పును సిఐటియు.